Praise the lord. అందరికీ ప్రభువైన యేసు నామములో వందనాలు చెల్లించుకుంటున్నానండి. మన జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే నా జీవితంలో జరిగినది సాక్ష్యంగా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో పంచుకొని, ఈ వీడియోలో అయితే మనం దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఏమి చేయాలో ఒక 3 విషయాలైతే నేను మీకు తెలియచేస్తానండి. అవి మీరు పాటించినట్లయితే దేవుడు మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాడు. మీ జీవితం అద్భుత కార్యంగా దేవుడు చేయబోతున్నాడు. లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాగే ముందుకి మన ఛానల్లో ఇలాంటి మంచి వీడియోస్ మరీ చేయడానికి నాకు హెల్ప్ అవుతాయి. మొదటిగా వేకుజామున లేచి ప్రార్థన చేయాలండి. వేకుజామున లేచి ప్రార్థన చేయడం అంటే లెగిసి దండం పెట్టుకుని పడుకోవడం కాదండి. లెగిసి దేవునికి స్తుతి యాగం చేయాలి. అంటే దేవా, నీవు నాకు ఈ అద్భుతం చేసినందుకే నీకే స్తోత్రం, నాకు ఈ కార్యం చేసినందుకే నీకే స్తోత్రం, మాకు ఆరోగ్యం ఇచ్చినందుకే నీకే స్తోత్రం, మాకు ఆయుష్ను ఇచ్చినందుకే నీకే స్తోత్రం, సాతాను నుంచి విడిపించిన దేవా నీకే స్తోత్రం అని మన జీవితంలో దేవుడు చేసిన సమస్తాన్ని ఆయన ఎదుట ఒప్పుకుని స్తుతియాగం చేసినట్లయితే మన జీవితంలో ఉదయకాలపు ఆశీర్వాదాలను దేవుడు కుమ్మరించుతాడండి. రెండోది, మనకున్న సమయంలో దేవుని కేటాయించి రోజుకు ఒక గంట, అరగంట, పావు గంట అయినా బైబిల్ చదవడానికి మన సమయాన్ని కేటాయించాలి. మన సమయం దేవుడికి ఇస్తే దేవుడు తన చేతిని మనపై ఉంచి మన జీవితంలో నూతన కార్యాలు చేయబోతాడు. మూడోది, ఉపవాస ప్రార్థన. మనం ఉపవాస ప్రార్థన చేసినట్లయితే కడుపు నిండా తిని అడగట కంటే ఆకలితో ఉండి అడిగితే దేవుడు మన జీవితంలో నూతన ఆశీర్వాదాలండి. మన కంటికి కనిపించి హృదయానికి గోచరించిన అద్భుత కార్యాలు దేవుడు ఎన్నో మన జీవితంలో చేస్తాడండి. ఆయన చేయడానికి అసాధ్యుడు కాదండి. ఒక్క నిమిషంలో దేవుడు పరిస్థితిని మార్చగలడు. మీరు దేవుడు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఈ మూడు మీ జీవితంలో అలవర్చుకున్నట్లయితే మీ జీవితంలో దేవుడు అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు చేస్తాడండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాలైతే నేను మీతో పంచుకుంటాను నా జీవితంలో చేసినవి. అందరికీ వందనాలండి.